Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక మదనపల్లి విషయానికి వస్తే ముందుగా మనం స్టాక్ వచ్చి ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఒక ఇంచుమించుగా ఒక పది శాతం వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. ఒక నాలుగైదు మండీలకు వచ్చి నిన్నలాగే వచ్చింది కొంచెం ఎక్కువగానే. మిగతా మండీలు చాలా మండీలకి అయితే తగ్గింది ఈరోజు. ఒక నూరు క్రేట్లు, రెండు వందల క్రేట్లు ఇట్లా మండి మండికి నూరు క్రేట్ల నుంచి రెండు వందల క్రేట్ల వరకు అయితే కొన్ని మండీలు తగ్గింది. పది శాతం వరకు అయితే మదనపల్లి మార్కెట్లో దిగుమతి అయితే తగ్గింది. నిన్న టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల పది, మూడు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. చూద్దాం ఈరోజు ధరలు ఏమన్నా పెరుగుతాయేమో. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ కూడా స్టాక్ వచ్చి ఈరోజు కొంచెం తగ్గినట్టుంది. ఈరోజు టోటల్గా స్టాక్ అనంతపురానికి ఒక లక్ష యాభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh fifty thousand boxes Anantapuram tomato stock. కానీ మామూలుగా ఇన్ని ఇంతకు ముందు రోజులు స్టాక్ తగ్గితే ఒక ధర ఒక ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు పెరిగేది. కానీ ఈరోజు ఈ నాలుగైదు వారం నుంచి స్టాక్ తగ్గినా పెరిగినా ధరలు అయితే తగ్గుతూనే వస్తున్నాయి. రోజు ఒక ఇరవై నుంచి ముప్పై రూపాయల ధర తగ్గుతూనే వస్తుంది. చూద్దాం ఈరోజు ధరలు ఏమన్నా పెరుగుతాయేమో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.